పేమెంట్ బ్యాంక్ ద్వారా 10 లక్షల ప్రమాద జీవిత బీమా చేశారు కాబట్టి ఎంత పెట్టి చేశారు? 399 రూపాయలు. ఎంత? 399 రూపాయలు. ఇప్పుడు ఆ ప్రీమియం ఎంతైంది? మీకు పాంప్లెట్ ఇచ్చారు. ఎంత అయిందండి? 520 రూపాయలు. మీకు అంతకుముందు 399 ఉండేది, 520 అయింది. ఇప్పుడే సర్పంచ్ గారు చెప్పారు, సార్ ఇంకా ఉన్నాయా సార్, మంచిగా ఉన్నాయంటే ఇంకా ఒకటి ఉంది. ఇప్పుడే మాట్లాడారు మీ సర్పంచ్ గారు, నాతో మాట్లాడారు. ఈ 10 లక్షల రూపాయలకి ఇప్పుడు 520 రూపీస్, సారీ, 520 రూపీస్కి 10 లక్షల ప్రమాద జీవిత బీమా వస్తుంది. ఇప్పుడు నేను ఇక ఆఫర్ చెప్పాను సార్, ఇప్పుడు సర్పంచ్ గారు చెప్పాను, ఒక 10 రోజుల వరకు ఆఫర్ ఉంది. 654, 654 కట్టినట్లయితే బజాజ్లో ఇంకా వాళ్ళు ప్రీమియం పెంచలేదు. 654 కట్టినట్లయితే 20 లక్షల ప్రమాద జీవిత బీమా వస్తుంది. 10 లక్షలు, 10 లక్షలు. ఏజ్ లిమిట్ 18-60. దీనిలో ఎక్స్ట్రా ఉన్నాయి, ఆటో వాళ్ళు కూడా చేయొచ్చు. దాంట్లో మిగతా వాటిలో ఆటో వాళ్ళు లేరు, దీనిలో ఆటో వాళ్ళు కూడా చేయొచ్చు, ఆటో డ్రైవర్లు కూడా. ఎనీథింగ్ యాక్సిడెంట్ పాలసీ, తక్కువ ప్రీమియం ఉంటే యాక్సిడెంట్ పాలసీ. 654 రూపాయలు అంటే రోజుకి రూపాయి 85 పైసలు, అంటే నెలకు 50 రూపాయలు. నెలకు 50 రూపాయలు పెద్ద విషయం అండి? నెలకు 10 రూపాయలు, నెలకు 50 రూపాయలు పెద్ద విషయమా? మీరు చేస్తానంటే ఆదివారం అయినా పర్వాలేదు, మీరు ఒక 50 మంది ఉందంటే ఇద్దరు ముగ్గురు మనుషులు పంపిస్తా, ఫటాఫట్ అయిపోద్ది. మీకు యాక్టివ్ సలీం బాషా ఉన్నాడు, ఆయన సలీం బాషా కొద్దిగా అది ఉందా మంచి. సో ఇప్పుడు ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్ అంటే రొటీన్ ఉండేది, ఇప్పుడు కొత్త కొత్త ఫీచర్స్ వస్తున్నాయి, కొత్త కొత్త పథకాలు వస్తున్నాయి. ఏ పథకమైనా మా ద్వారా రావాల్సిందే. ప్రధానమంత్రి గారు ఏంటంటే ఏ పథకమైనా మారుమూల గ్రామాలకు చేరాలి. ఆ ఉద్దేశంతో ఈ గత 5 సంవత్సరాల్లో 10,000 post office, branch post office open చేశారు. మారుమూల మన నర్సంపేట ఏరియాలో కూడా, నక్సలైట్ ఏరియాలో అంతమంది ఉన్నారుగా, ఆ ఏరియాలో కూడా పోస్ట్ ఆఫీస్ ఓపెన్ చేశారు. ప్రజలకు అందుబాటులో అందుకోవాలని, సేవలు అందవాలని మీరు ఈ అవకాశాన్ని ఈ 10 రోజులు ఉంటుందండి. ఇది 654 రూపాయలది. తర్వాత వెళ్ళిపోతుంది, రేట్లు పెరుగుతున్నాయి. దాంట్లో రేట్లు పెరిగితే అది కూడా ఈ 520 లాగా 1000 రూపీస్ అయితే అప్పుడు. అందువల్ల మీరు 10 లక్షలు కాదు, కోటి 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 రూపాయలు చేయొచ్చు, కానీ మీ వార్షిక ఆదాయం బట్టి చూసి పాలసీ ఇస్తారు. ఇంకోటి కొత్త పాలసీ, కొత్తది ఏంటంటే ఆధార్ కార్డు. ఇప్పుడు రేషన్ కార్డు, ఇప్పుడు ప్రజాపాలనలో మీరు అప్లికేషన్ ఇచ్చారు.
మన ఇనుగుర్తి గ్రామ పోస్ట్ ఆఫీసు వారు నిర్వహించే ఈ గొప్ప కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మొదట వారికి ధన్యవాదాలు. మరియు స్టేట్ యూనియన్ నుంచి డిపార్ట్మెంట్ వారు, మరి ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, మరి పుర ప్రముఖులు, గ్రామ పెద్దలు, యువత, మరి పోస్ట్ ఆఫీసు విలువ గురించి సారు ఇంత క్లుప్తంగా చెప్పిండు.
మన ప్రజలు దాన్ని వినియోగించుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నెలకు 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు, చిన్న స్కీమ్ అయినా పర్లేదు, అది భవిష్యత్తులో పెద్ద నిధిగా మారుతుంది అనే సూచన కూడా సారు క్లుప్తంగా చెప్పడం జరిగింది. మరి
ఇనుగుర్తి గ్రామంలోని యంగ్ అండ్ డైనమిక్ యువకుడు, అందరికీ తలలో నాలుకలా ఉండి మనందరినీ కూడా ఆప్యాయంగా అనురాగంగా పలకరించి అకాలంగా యాక్సిడెంట్లో తన తనువును చాలించినటువంటి స్వర్గీయ దేవులపల్లి సుధాకర్ గారి జ్ఞాపకార్థం వాళ్ళ సతీమణి దేవులపల్లి శైలజ గారి కుటుంబాన్ని ఆదుకోవడానికి మన పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినందుకు వారికి, డిపార్ట్మెంట్ వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మానవుడు ఎప్పుడు ఏమవుతాడో తెలియదు. మన ప్రయాణం అనేది సుదూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం. ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా అనేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. అయినా కూడా వాటి మీద మనకు అవగాహన లేక చాలామందిని వాటిని వినియోగించుకోలేకపోతున్నాం. కోఆపరేటివ్ బ్యాంకు డైరెక్టర్ గారు మన మహేందర్ రెడ్డి గారు వేదిక మీకు రండి. మనకు ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తున్న, వివిధ సంస్థలు కల్పిస్తున్నా కూడా వాటి మీద సరైన అవగాహన లేక మన సామాన్య ప్రజానీకం కావచ్చు, చదువుకున్న వాళ్ళం కావచ్చు, వాటిని వినియోగ
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వరంగల్ జిల్లా ముఖ్య కార్య నిర్వహణ శ్రీ SVLN రావు గారికి మరియు మన Narsampet sub division inspector Shri Ramesh గారికి మరియు సర్పంచ్ గారికి మరియు తహసీల్దార్ గారికి మరియు గ్రామ పెద్దలకి మరియు గ్రామ ప్రజలకి, పోస్టాఫీస్ సిబ్బందికి నా యొక్క ధన్యవాదాలండి. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు కార్యక్రమం ఏర్పాటు చేసినామంటే, ఇటీవలే సుధాకర్ గారు మా అకాల మరణం చెంది ఉన్నారు. సో వారు చనిపోక ముందు చేసిన ఒక మంచి పని ఏమంటే, వారు మన పోస్ట్ ఆఫీస్ ద్వారా 399 రూపాయలతోని ఒక స్కీమ్లో మన పాలసీ తీసుకున్నారు. సో దానికి గాను మనం ఈరోజు 10 లక్షల రూపాయల చెక్కు వాళ్ళ కుటుంబంలో వాళ్ళ సతీమణి గారికి ఇవ్వడం జరుగుతుంది. సో మేము యాక్చువల్లీ ఒక వారం క్రితం ఒక మీటింగ్ పెట్టినారు మన పోస్టల్ సిబ్బంది అందరం కలిసి, అంటే సారు మామూలుగా మీటింగ్ నడుస్తూ ఉంటాయి సబ్ డివిజన్స్. సో ఆ మీటింగ్లో ఇద్దాం, మన ఎంప్లాయీస్ అందరికీ తెలుస్తుంది అంటే, లేదు మనం ఈ గ్రామంలోనే మనము ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తే మన గ్రామంలో మన తహసీల్దార్ గారి ద్వారా మరియు సర్పంచ్ గారి ద్వారా మరియు గ్రామ పెద్దల ద్వారా ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ తెలుస్తుంది. సో వాళ్ళు కూడా ఈ స్కీమ్లో జాయిన్ అయ్యేదానికి అవకాశం ఉంటుందని చెప్పి మా ఎస్పీ సూపరింటెండెంట్ గారు సూచించడం జరిగింది. సో.